స్థానిక కర్నూలు నెహ్రు రోడ్డు నందు ఏపీ ఎలక్ట్రిక్ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇండస్ట్రియల్ కామర్స్ మంత్రివర్యులు టీజీ భరత్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కర్నూలులోని ఏపీ ఎలక్ట్రిక్స్ యాజమాన్యం సరసమైన ధరలతో సామాన్యుడికి అందుబాటులో ఉండే బ్రాండెడ్ ఎలక్ట్రికల్ వస్తువులు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారని, ప్రజలు ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. అదేవిధంగా ఏపీ ఎలక్ట్రికల్స్ యజమానులకు, భాగస్వాములకు ఈ వ్యాపారంలో మంచి లాభాలు రావాలని వారు కోరుకున్నారు.
బ్రాండెడ్ అవన్నీ కూడా డీలర్ డీలర్షిప్ తీసుకొని ఇక్కడ they have started and బాగా సక్సెస్ కావాలనేదే నేను కోరుకుంటున్నా. అండ్ బేసిక్లీ మీ అందరికి తెలుసు, ఇండస్ట్రీస్ వస్తున్నాయి కాబట్టి ఓవరాల్ బిజినెస్ గ్రోత్ ఉంటుంది. అపార్ట్మెంట్స్ కట్టేదానికి ఉండొచ్చు, వేరే ఎన్నో వేరియస్ థింగ్స్. ఎందుకంటే ఒకసారి ఇండస్ట్రీస్ వచ్చిందంటే ఎకానమీ అనేది ఇక్కడ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది కాబట్టి, మనీ సర్క్యులేషన్, డెవలప్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి మనకి ఇట్లాంటి షాప్స్ ఇట్లాంటివి కూడా బాగా జరుగుతాయి, అందరు బాగుంటారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నా. ఫ్యూచర్లో కూడా వాళ్ళకి పెద్ద ప్లాన్స్ ఉంది. దాదాపు ఒక ఐదు షోరూమ్స్ తెరచాలనే విజన్ పెట్టుకొని పనిచేస్తున్నారు.
బిజినెస్ హోల్సేల్ ఉంది. మనం కూడా కొత్తగా మళ్ళీ ఏపీ ఎలక్ట్రికల్ అని రాధాకృష్ణ టాకీస్ ఓపెన్ దగ్గర ఇక్కడ ఓపెన్ చేసాం మనము. ఏది మన దగ్గర అన్ని డీలర్షిప్ తీసుకున్నాం అండి. జిఎం కానీ, గోల్డ్ మెడల్ కానీ, క్రాంప్టన్, ఫినోలెక్స్, అన్ని బ్రాండ్స్ మేము డీలర్షిప్ తీసుకున్నాము. మనకు హోల్సేల్ ప్రైస్ దొరుకుతుందండి. ఏ ఐటమ్ అయినా కానీ, ఇంటికి కట్టడానికి కానీ, ఇళ్ళకి కానీ, అపార్ట్మెంట్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఆఫీసులకు కానీ, ఏదైనా కానీ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ దొరుకుతుంది. కర్నూలు ప్రజలకు the good best rates ఇస్తామండి మేము.